శేరిలింగంపల్లి జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్పై ఫిర్యాదు చేశారు కాంట్రాక్టు ఉద్యోగులు. శేరిలింగంపల్లి జోనల్ కార్యాలయంలో సోషల్ ఎకనామిక్ సర్వే కులగణలో మూడు వందల యాభై మంది కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేశారు. నాలుగు నెలలు పనిచేయించుకుని జీతాలు ఇవ్వకుండా నిధులు మళ్లించారని బాధితులు ఆరోపించారు. గచ్చిబౌలి పీఎస్లో ముకుందారెడ్డిపై కంప్లైంట్ చేశారు. తెలియని వ్యక్తులకు ఇరవై ఎనిమిది లక్షలు మంజూరు చేశారని ఆరోపించారు.
అప్లికేషన్ ఫామ్స్ అన్ని, ఆఫ్లైన్ ఫామ్స్ అన్ని మాన్యువల్ డిజిటలైజ్ చేసి మాకు ఇచ్చారు. మాది ఎస్ఎస్ ఎంటర్ప్రైజెస్. మేము కోనా ఈ డేటా సొల్యూషన్స్ నుంచి సబ్ వెండర్ తీసుకొని వర్క్ మొత్తం కంప్లీట్ చేసాము. మేము వర్క్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఆ వర్క్ వేరే వాళ్ళు కంప్లీట్ చేశారని చెప్పేసి అక్కడ ఉన్న deputy commissioner, Serilingampally deputy commissioner Mukund Reddy గారు వేరే వాళ్ళు వర్క్ వేరే వాళ్ళు వర్క్ చేశారని చెప్పేసి వాళ్ళకి సర్టిఫై చేసి ఇచ్చారు. బిల్స్ వాళ్ళకే వచ్చినట్టు మొత్తం చేశారు. సారే దగ్గర ఉండి మాకు అన్యాయం చేశారు. మూడు వందల యాభై మంది పిల్లలు, అందరు స్టూడెంట్స్ వర్క్ చేశారు. అందరూ పార్ట్ టైం జాబ్ చేసుకుంటా ఇది చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటిది చిన్న అమౌంట్ కోసం అని చెప్పేసి వాళ్ళు వర్క్ చేస్తే, నైట్ పొద్దున రాత్రి వర్క్ చేస్తే ఆ అమౌంట్ మొత్తం వేరే వాళ్ళకి వచ్చినట్టు డీసీ గారు చేశారు.
ఎస్ఎస్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి బ్రదర్ ఒక జిహెచ్ఎంసీ సర్వే కోసం సోషియో ఎకనామిక్ సర్వే అని చెప్పేసి ఇంటింటికి తిరిగి కులగణన చేసి అరౌండ్ ఒక మూడు వందల మంది యువకులు దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఫామ్స్ అనేది డిజిటలైజేషన్ చేసి వీళ్ళకి ఎంప్లాయీస్ ఐడీస్ ఇచ్చేసి వీళ్ళని ఒక త్రీ త్రీ ఫోర్ మంత్స్ కోసం హైర్ చేసుకొని వీళ్ళకి డబ్బులు ఇస్తామని చెప్పేసి మూడు వందల మంది అన్ఎంప్లాయిడ్ యూత్ తోని ఈ రోజు స్థానిక డీసీ ముకుంద్ రెడ్డి గారు ఫ్రాడ్ చేయడం జరిగింది. సో దీంట్లో క్లియర్ గా మనకి ఏమర్థమవుతుందని అంటే డీసీ గారు అతని చేతులకు మట్టి అంటకుండా ఫ్రాడ్ చేసిండు. Around twenty eight lakhs rupees దారి మన ప్రభుత్వం యొక్క డబ్బుని మీడియేషన్ పని చేసిన వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఉంటే వాళ్ళని మొత్తం అవుట్ స్మార్ట్ చేసి అతనికి నచ్చిన కంపెనీని అసలు నోవేర్ థర్డ్ కంపెనీని తీసుకొని వచ్చి దీంట్లో ఇన్వాల్వ్ చేసి డబ్బులు కొట్టేద్దామని.